నేను దుబాయ్ వెళ్ళిపోతా.
నేను వస్తానండి, బంగారం కొనుక్కుంటాను.
నేను సింగపూర్ వెళ్ళిపోతా.
నేను వస్తానండి, కాస్మెటిక్స్ కొనుక్కోవాలి.
నేను నరకంలోకి వెళ్ళిపోతా.
నా దగ్గర ఉన్న సరిపెట్టుకుంటాను కానీ మీరు జాగ్రత్తగా వెళ్ళి వచ్చేయండి.
బయట టిఫిన్ చేస్తే బొచ్చడు పైసలు ఖర్చు అవుతాయి, ఇంట్లోనే చేయరాదే దోశ గిట్లా.
అబ్బా, నాకు దోశలు చేయరాదు కాదు.
ఓసిని దోశలు చేసుడేమున్నదే, నానబెట్టిన బియ్యం నానబెట్టిన మినపప్పు ఉంటే చాలు. ఎవ్వలకు ఫోన్ చేస్తాను?
బత్తడి బియ్యం బత్తడి మినపప్పు మా నాన్నని పెట్టువంట.
అయ్యో రాములా, నానబెట్టుడు అమ్మ పెట్టుడు అక్క పెట్టుడు చెల్లె పెట్టుడు కాదే, బియ్యం పప్పు నీళ్ళల్లో పోసి నానబెట్టాలి. ఓ భాగ్య, ఏం చేస్తాను?
పప్పుసారి ఎత్తనా.
ఒక్కసారి గోలీయే రాదు.
పేరుకు పెద్ద తెలివివంతుడు, ప్రపంచం మీద పప్పుసారి ఎవరన్నా గోలిస్తారా?
ఓ పిచ్చిదానా, గసాల గాలి గ్యాస్ నూనెల గోలీ కాదు, గోలి గోలీ నొప్పి గోలీ.
అన్నయ్య, నేను 1000 రూపాయలు ఇచ్చి ఒక యాపిల్ కొన్నాను.
ఏంటి 1000 రూపాయలు ఇచ్చి ఒక యాపిల్ కొన్నావా? బుర్ర తక్కువ దానా.
నేనేమి నీలా తెలివి తక్కువ దాన్ని కాను. ఈ యాపిల్ న్యూటన్ తల మీద పడ్డ యాపిల్, అందుకే కొన్నాను.
ఏంటి న్యూటన్ తల మీద పడిన యాపిలా? ఏ యాదో చెప్పాడా నీకు?
ఏ ఎదవో చెప్తే నేనెందుకు నమ్ముతానన్నయ్య? ఈ యాపిల్ అమ్మినతనే న్యూటన్కి ఫోన్ చేసి ఇచ్చాడు. ఆ న్యూటనే చెప్పారు ఇది నా నెత్తి మీద పడ్డ యాపిల్ అని, అందుకే కొన్నాను.
ఇదిగో ఉదయాన్నే మనం టిఫిన్ చేసే టైంలో ఎవరైనా మన ఇంటికి వస్తే మనం ఏం అడుగుతాం?
టిఫిన్ చేద్దాం రండి అని అడుగుతాం.
మరి మధ్యాహ్నం భోజనం టైంలో మన ఇంటికి వస్తే
భోంచేద్దాం రండి అని అడుగుతాం.
మరి పక్కింటి పద్మ నిన్న రాత్రి నేను ఎత్తుక్కుంటూ మన ఇంటికి వచ్చింది, ఆ టైంలో ఏం అడుగుతాను? పడుకుందాం రండి అన్నాను.
హలో, చెప్పకుండా చేయకుండా పోయి వారం రోజులైతే అది ఫోన్ చేయాలని గింతనన్నా బుద్ధి లేదా? ఇప్పుడు ఎక్కడున్నావు?
మొన్న పవిత్ర శ్రావణ మాసంలా శకుని శక్తి యాగార్థం కౌరవ పాండవ ధర్మ కర్మ క్రియ కార్యక్రమంలో నేను మునిగి ఉన్నాను. అక్కడికి కొందరు దేవభటులు వచ్చి నన్ను తీసుకొని శ్రీకృష్ణు జన్మస్థల యాత్రకు తీసుకుపోయిర్రు. మరికొన్ని రోజులు నివాస యాత్ర కూడా కలిగింది.
నివాసయాత్ర ముగిసిన వెంటనే గృహమునకు రమ్ము, చీపురుగట్ట సిద్ధం చేసి ఉంచుతాను నాదా.
అహో ఏమి భాగ్యం, అటులనే భార్యమ్మని.
నాదా, ప్యాకాడద పట్టుకున్నారని సిగ్గన్న లేదా నాదా?
అయ్యో హతవిధి, ఏడేడు దేశాలు ఎక్కడా తిరిగినా కానరాలేదు భార్యమని సిగ్గు.
నీ వాస్తు పిచ్చి ముదిరిపోయి ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ పెడుతున్నావో ఏమీ అర్థం కావట్లేదు. రోజుకొక చోటుకి మార్చేస్తున్నావు.
నాకు కలిసి రాలేదనుకో నేనైనా మార్చేస్తా.
కర్రతో కొట్టద్దంటావు.
నా దగ్గర ఒక్క కర్ర ఉంది, దాంతో కొట్టచ్చు బాబాయ్.
నీ దగ్గర ఉన్న కర్ర ఏం కర్ర?
ఇదిగో ఈ జీలకర్రతో కొట్టు.